అందరికీ నమస్కారం. ఒక సినిమా రంగంలో లెజెండరీ ఆర్టిస్టు Urvasi Sharada గారు, వారింట్లో నేను ఉన్నాను. శారద గారు అంటే మనకు చాలా సినిమాలు గుర్తొస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఎన్టీ రామారావు గారితో నటించిన సినిమాలు చండశాసనుడు కానీ, లేకపోతే మేజర్ చంద్రకాంత్ కానీ, Justice Chowdary కానీ, ఇవే కాకుండా శోభన్బాబు గారితో ముఖ్యంగా ఇద్దరు భార్యలు కాన్సెప్ట్లో వచ్చిన చాలా సినిమాలు కూడా అందరికీ తెలుసు. అయితే శారద గారు తెలుగు మాత్రమే కాకుండా అటు మలయాళంలో కూడా ఒక సూపర్ స్టార్ అనే చెప్పాల్సి వస్తుంది. మరి దాదాపు అనేక భాషల్లో మూడు వందల యాభైకి పైగా సినిమాలు నటించారు. శారద గారి గురించి ఒక చిన్న ఏవి ద్వారా మనం ఆ సినిమాలు కానీ ఆ జర్నీ కానీ ఒకసారి చూద్దాం.
Urvasi Sharada పేరు వినగానే చండశాసనుడైన మహానటుడు NTR నే హరిశ్చంద్ర ప్రసాద్ అంటూ నిలదీసిన భువనేశ్వరి దేవే గుర్తొస్తుంది. నటిగా ఆమె పోషించిన పాత్రలన్నీ ఆనిముత్యాలే. బలిపీఠం చిత్రంలోని బాల వితంతువును గాని, తిరిగి రాని లోకాలకు తరలిపోయిన భర్త కోసం పరితపించే పిచ్చి శారదను గాని, గంగానదిలో ఆత్మార్పణం చేసుకునే నిమజ్జనం భారతిని గాని ప్రేక్షకులు ఎప్పటికీ మరిచిపోరు. దక్షిణాది భాషలన్నింటిలోనూ నటించి జాతీయ అవార్డును సైతం అందుకున్న అలనాటి నటి శారద ఇప్పటికీ కుశలమే. ముఖ్యంగా NTR తో ఆమె నటించిన చండశాసనుడు, Justice Chowdary, మేజర్ చంద్రకాంత్, జాతీయ అవార్డును సంపాదించి పెట్టిన మలయాళ చిత్రం స్వయంవరం లాంటి చిత్రాలను ఎవరూ మరువలేరు. శారద సినీ జీవితం చిత్రంగానే జరిగింది. తెనాలి తెలుగమ్మాయి చెన్నపట్టణం చేరి సినిమాల్లో చోటు దక్కించుకుని మలయాళ చిత్రసీమలో సైతం తన స్టార్డమ్ను నిలబెట్టుకోవడం అంటే మాటలు కాదు. తెనాలికి చెందిన తాడిపర్తి వెంకటేశ్వరులు, సత్యవతి దంపతులకు పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ ఇరవై ఐదున పుట్టిన శారద బాలనటిగా ఈమె తొలి సినిమా కూడా NTR దే కావడం కాకతాళీయం. కన్యాశుల్కం సినిమాలో ఓ పాటలో నర్తించే శారదను గుర్తించకుండా ఎవరూ ఉండరు. బాలనటిగా సినిమా జీవితం ప్రారంభమై హాస్య పాత్రల నుంచి కథానాయికగా స్టార్డమ్ను తెచ్చుకోవడం విశేషం. తెలుగుదేశం పార్టీ పెట్టాక NTR పార్టీలోకి ఆహ్వానించిన రాజకీయాలకు దూరంగా ఉన్న శారద ఆ తర్వాత రాజకీయాల వైపు చూశారు. తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు ఆహ్వానం మేరకు ఆ పార్టీలో చేరి తెనాలి నియోజకవర్గం నుంచి పార్లమెంటు స్థానానికి పోటీ చేసి గెలుపొందారు. రాజకీయాలు, వ్యాపారాలు తన ఒంటికి సరిపడవని తెలుసుకుని వాటికి దూరంగా ఉండి చెన్నైలో స్థిరపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఎన్నెన్నో మరుపురాని మరువలేని పాత్రలు పోషించిన శారద గలం విప్పితే ఏం మాట్లాడతారో చూద్దాం.
ఏవి చూశారు కదా, శారదమ్మ గారితో మాట్లాడి మనం వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే.
నిజంగా మీ ఇంటికి రావడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను.
నాకు చాలా సంతోషం మీరు రావటం.
ఎట్లానమ్మా అసలు మీరు, అంటే మీ నాన్నగారు కన్యాశుల్కంలో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చారు మీరు, అంటే అసలు ఎట్లా వచ్చారు మీరు దానికి?
అంటే అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం. మా నాన్నగారు రంగు రంగునో ఎక్కడికో వెళ్ళాలనేసి మమ్మల్ని అందరిని తీసుకొచ్చి, అదేదో నాకు పెద్దగా తెలీదు ఆ టైంలో ఈ కన్యాశుల్కంలో నాకు అలా డాన్స్ చేసే అవకాశం.
చాలామంది పిల్లలతో కలిసి మీరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
నేను పెళ్లి కొడుకు తల్లిగా చేద్దాము రారే కళ్యాణము, చిలక గోరింక పెళ్ళి సింగారము, ఆ పాట అది చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
ఇప్పటికీ చూస్తుంటే ఎంతో ముద్దుగా ఉంటుంది అందరూ.
అవును. అవును. చాలా సన్నగా ఉండి మీరు ఆ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అవన్నీ కూడా.
అంటే మొదటి నుంచి నేను స్లిమ్గానే ఉంటాను, పెద్దగా ఒళ్ళు చేసింది లేదు.
అవును. అవును. అవును.
అప్పుడప్పుడు ఏమైనా కొంచెం ఇదవుతానేమో.
హ్మ్.
అయితే ఆ పిక్చరు చాలా బాగా పోయింది. దాంట్లో రామారావు గారే హీరో,
అవును. మొదటి సినిమానే రామారావు గారి హీరో.
వారే హీరో.
అవును.
అందులో అసలు ఏం అందము, ఏమి ఇది, ఏమి యాక్టింగ్ వారిది, అబ్బా బ్రహ్మాండంగా.
అదే.
అదేదో ఒక సాంగ్ కూడా ఉంది, చిటారు కొమ్మున మిఠాయి పొట్లం చేతికందదే గురుడా, ఆ పాట ఒకటి పెద్ద హిట్ అట ఆ రోజులు, నాకు తెలియదు చెప్తారు.
అవును. అవును. హ్మ్.
అసలు ఆ అందం చెప్పలేం కదా, మీరంతా చూస్తూనే ఉన్నారు.
అవును. హ్మ్.
ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పడం కష్టం.
అంటే
పైగా నేను చాలా చిన్నదాన్ని, వయసులో కానివ్వండి, అనుభవంలో కానివ్వండి, అన్నిట్లోనూ ఆయన గురించి చెప్పాలంటే అంత ఇదైన వారు.
అవును. అవును. అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది ఫస్ట్ సినిమానే రామారావు గారి సినిమా అని తెలిసినప్పుడు?
ఏం తెలీదు, అబే ఏం తెలీదు, ఇంత ఆడుకుని గంతులేసే ఇది నాకు అసలు ఏం తెలియదు.
తెలీదు అసలు. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత
జీవిత చక్రం అండి ఫస్ట్ కాంబినేషన్ అది.
వారితో జీవితం అప్పటికీ పెద్దగా నాలెడ్జ్ తక్కువ, ఏదో చేయించారు, యాక్ట్ చేసాం తప్పితే అప్పటికి పెద్ద ఇది లేదు.
హుహు. హ్మ్.
బట్ ఆయన గురించి పొగట్టం కాదు, ఎన్నో ఉన్నాయి మంచి మాటలు, మంచి విషయాలు. నేను చూసినంత వరకు, నేను యాక్ట్ చేసింది ఐదారు పిక్చర్సే అయినా కూడా ఆ మర్యాద ఏం మర్యాద అండి అసలు, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు.
అవును.
నేను అలాంటి వ్యక్తిని దాదాపు ఏకైక వ్యక్తిని కూడా ధైర్యంగా నేను చెప్పగలను.
హ్మ్. ఓకే.
మరి ప్రతి వాళ్ళని మీరు మీరు అంటారు.
హ్మ్.
అసలు మామూలు ప్రొడక్షన్ బాయ్ని కూడా ఇలా తీసుకురండి, అలా పెట్టండి అంటారు.
ఓకే.
అదాగు తర్వాత సెట్లో కూడా నేను వారితో చేసిన పిక్చర్లో నేను ఎవరు కూర్చోరు, ఆయన నిలబడే ఉంటారు, అందరూ నిలబడే ఉంటారు. ఆ చైర్ తీసుకురండి, వేయండి వారికి, కూర్చోండి, Thanks అండి
హ్మ్. ఓకే. <chuckles>
ఏం మాట్లాడుతూ.
హ్మ్.
అట్లాగూ ఆయన స్టైలే వేరు. నేను చూసిన వాళ్ళల్లో అహంకారం ఉండదు, స్వార్థం ఉండదు, అసలు ఎన్నో మంచి గుణాలు, ఎన్నో అహంకారం కానీ స్వార్థం కానీ ఇలా ఎలా చెప్పుకుని పోతుంటే చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అదే.
అలాంటి మహనీయుడు
హ్మ్. ఇప్పుడు జీవిత చక్రంలో వాణిశ్రీ గారు మీరు కదండి, సిఎస్ రావు గారు డైరెక్టరు.
వాణిశ్రీ. నేను ఏదో ఆ పిక్చర్ చేశాను ఫస్ట్.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో జీవిత చక్రం తర్వాత ఏ సినిమా అండి అది?
జీవిత చక్రం తర్వాత పెద్ద గ్యాప్
గ్యాప్. మీరు కూడా మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయినట్టున్నారు అనుకుంటా.
వెళ్ళిపోయా.
ఇప్పుడు మీకు స్టార్టింగ్లో కన్యాశుల్కం ఛాన్స్ వచ్చింది కదండి, కన్యాశుల్కం ఛాన్స్ ఎలా వచ్చింది అది?
అవునండి, అది చెప్తా చెప్తా దాంట్లో పెళ్లి కూతురు తల్లిగా యాక్ట్ చేసింది ఆవిడ ఆ అమ్మాయి, ఇప్పుడు అమ్మాయి అంటే పెద్ద ఉంది, ఆవిడ తల్లి పెద్ద ఫేమస్ ఆ రోజుల్లో. ఆమె ఆర్టిస్ట్గాను ఏదో పేరు మర్చిపోయాను నేను.
ఓకే.
వారు మాకు మా గురువు గారు డాన్స్ మాస్టర్ శైవ గారు అని ఉండేవారు. తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో తను నేను డాన్స్ చేయటం రోజు.
ఓకే.
అక్కడే నాగేశ్వరరావు గారి ఇల్లు ఉండేది, అక్కడే జగ్గయ్య గారి ఇల్లు ఉండేది, ఆ స్ట్రీట్లోనే అందరూ ఉండేవాళ్ళు. కానీ అంత ఎవరో నాకు అప్పుడు తెలియదు, తర్వాత తెలిసింది.
అదే.
కానీ అట్లాగూ ఆ డాన్స్ రిహార్సల్స్ అయ్యి ఉన్నప్పుడు తను ఆల్రెడీ ఆ పిక్చర్లో యాక్ట్ చేస్తుంది కన్యాశుల్కంలో.
ఓకే. అవును.
అయితే సాంగ్ తీయటానికనే ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూశారు.
ఓకే.
ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని వేసేయండి అన్నారు. అట్లా దొరికింది మాట.
ఓకే. అయినా మీ పేరెంట్స్ ఒప్పుకున్నారండి?
ఏముందండి అదంత చిన్న వయసుకి పెద్ద లేదు, డాన్సు కదా చిన్న బాగుంటుంది అది.
అదే చిన్న వయసే కాబట్టి.
ఇప్పటికీ దానికి ఒక రకమైన
అదే. రామారావు గారిని, నాగేశ్వర గారిని చూసినప్పుడు మీరు భయపడుతూ ఉండేవాళ్ళు ఏమన్నా? సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళు స్టార్స్ అని?
వాళ్ళు చూసి భయపడ అలా భయపడే విధంగా ఉండేవాళ్ళు కాదు.
అదే.
వాళ్ళకి అర్థమైంది చాలా బాగా.
అదే.
నాగేశ్వరరావు గారు అనేక విషయాలు చెప్తారు, అనేక జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చెప్తారు వారు.
అవును, ఫిలసాఫికల్గా చెప్తూ ఉంటారు.
అబ్బో చాలా ఫుడ్ కూడా ఏమిటనే చెప్తారు, ఏం తీసుకోవాలి అసలు అవన్నీ గోల్డెన్ డేస్ అవన్నీ వాళ్ళ పెద్దవాళ్ళతో అలా యాక్ట్ చేసే అవకాశం దొరకటం.
ఓకే. అవును. అవును. ఇప్పుడు చండశాసనం చేశారు రామారావు గారితో, ఆ సినిమా ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అసలు మొదట ఆ వేషం ఎవరిని వేయాలి ఎవరిని వేయాలని చాలా రోజులు తికమకగానే ఉన్నదంట.
ఓకే.
అప్పుడు దానికి పరుచూరి బ్రదర్సే కదా రైటర్స్, వీళ్ళు రామారావు గారి దగ్గర ఎవరు అంత ధైర్యం చేసి గబిక్కని మాట్లాడలేరు కదా.
అవును. అవును. అదే.
బ్రదర్ అన్నయ్య గారు అన్నగారు శారద గారు అయితే ఈ వేషాన్ని బాగుంటారని మెల్లిగా చెప్పారంట వాళ్ళు. వాళ్ళు చెప్పాలి. తర్వాత మళ్ళీ ఇంకో రోజున ఏం బ్రదర్ ఎవరు అనుకున్నాము ఎవరు ఏమిటి అని అంటే శారద గారు అవుతే ఇదే రెండు మూడు సార్లు జరిగిందంట. చివరికి ఒక రోజున బ్రదర్ వారినే మేము ఫిక్స్ చేసాం
అన్నారంట.
అలాగూ కొన్ని విషయాలు తలుచుకుంటే
అదే. ఆ సినిమాలో డైలాగ్స్ గుర్తున్నాయండి? చాలా పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి అసలు.
అమ్మో హరిశ్చంద్ర ప్రసాద్ అంటూ వస్తుంది కదా, ఆ సీన్ ఒక్కటే చాలదండి.
అవును. అదే.
ఇంకొకటి ఉంది రామారావు గారిలో గొప్పతనం ఏంటంటే సహజంగా వాళ్ళ ఇంపార్టెన్స్ చూసుకుంటారు కానీ పక్క వాళ్ళది చూడరు.
వాళ్ళ పక్కన మనం ఎక్కడ తక్కువ అయిపోతామోనని వాళ్ళ ఇదిలో ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు.
ఓకే. హ్మ్.
రామారావు గారు అలా చేయనే చేయలే.
ఓకే.
నో, క్యారెక్టర్ ఏంటి, సీన్ ఏమిటి, ఆ విధంగానే వెళ్ళి ఆ పిక్చర్లో నాకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి
హుహు. ఓకే.
చాలా.
హ్మ్. ఒక సన్నివేశంలో బండి మీంచి పడిపోయారట కదా! ఆయన.
అయితే తర్వాత షూటింగ్ ఒక ఇదికి వచ్చిన తర్వాత బ్రదర్స్తో, పర్చూర్ బ్రదర్స్తో, ఏం బ్రదర్ వారు మమ్మల్ని తినేస్తున్నారు అట్లా ఓపెన్గా ఉంటారు వారు.
అవును.
చాలా సార్ ఏంటండి, ఏ సీన్లో కూడా ఆ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఎక్కడా తగ్గించాల, తను ఎక్కడ ఇదైపోతానన్న ఆలోచనే లేదు ఆయనకి.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్ మెయిన్, ఆ సీన్ మెయిన్.
హ్మ్.
అలా అందరూ ఉంటారంటే నాకు తెలీదు.
అదే. మామూలుగానే ఆయనే చండశాసనుడు అసలు చెప్పాలంటే.
అమ్మో అమ్మో,
ఆ సినిమానే చండశాసనుడు.
సెట్టు వచ్చారంటే ఎంతసేపు వింటే ఇలా ఇలా నిలబడేవారు, కూర్చునేవారు కాదు.
హ్మ్. ఆహా!
ఈయన కూర్చోకుండా ఇంకెవరు కూర్చుంటారు?
అందరు నిలబడి ఉంచిన వాళ్ళే కాదు.
తర్వాత నేను వచ్చితే సెట్కి నేను వెళ్తే చైర్ తీసుకురండి, తీసుకు కూర్చోండి అట్లా.
హుహు.
ఆ విధంగా ఆయన గురించి చెప్పాలంటే
ఇప్పుడు Justice Chowdary లో 'నీ తొలి చూపులోనే' పాట ఉంది చూసారా?
ఆ పాట
అద్భుతమైన పాటండి. ఆ మ్యూజిక్ గాని, ఆ పాట గాని.
మంచి పాట. నాకు కనీసం ఐదారు పిక్చర్లన్నా ఆయనతో నటించే అవకాశం దొరకటం నా అదృష్టంగానే భావిస్తున్నాను.
అదే.
అంతగా పెద్ద ఆయన, అంత గొప్ప వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా అంత పేరు పొందిన వ్యక్తి.
హ్మ్.
ఉట్టి పేరు కాదు, మనిషి కూడా అది అది ఇప్పుడు కొంతమంది ఉట్టి పేరు వచ్చేసేస్తుంది, అది కాదు, వ్యక్తిగతంగా కూడా గొప్పవారు.
అవును. అదే. ఇప్పుడు మీరు Justice Chowdary, మేజర్ చంద్రకాంత్, ఆహ్, మీరు చేసిన సినిమాలు ఆయనతో
నేనా Justice Chowdary, మేజర్ చంద్రకాంత్, చండశాసనుడు, ఇంకా ఉన్నాయి
చండశాసనుడు. అదే. హ్మ్. ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. అవునవును.
అన్నీ. జీవిత చక్రం కూడా వారే కదా.
ఇది స్టార్టింగ్ అది. అవును.
అన్నీ అప్పటికి నాకేం తెలియదు పెద్దగా.
అంటే కొంతకాలం మీరు మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళిపోవడం కూడా రామారావు గారితో ఎక్కువ సినిమాలు చేయకపోవడం కారణం అయి ఉంటుందేమో మధ్యలో.
అది పెద్దవాళ్ళతో పెద్దగా చేయలేదు రెండు మొదట్లో.
అదే.
మళ్ళీ రీఎంటర్ అయిన తర్వాతనే నాగేశ్వరరావు గారితోనూ రామారావు గారితోనూ చేసే అవకాశం దొరకటం, అవి కూడాను మంచి ఇది ఇవ్వటం.
హ్మ్. రీ ఎంట్రీ అయిన తర్వాత. హ్మ్. మిమ్మల్ని పార్టీలోకి రమ్మని ఆయన ఏమైనా పిలిచారండి అసలు రామారావు గారు?
డైరెక్ట్గా కాదు, మనుషులతో చెప్పించారు.
ఓకే.
నాకు అప్పుడు రాజకీయాలంటే అసలు తెలియదు, భయం.
హ్మ్.
బాబు మనకు తెలియని దానికి మనం వెళ్ళి మనం ఇదవుతామనేసి ఆ వచ్చిన వాళ్ళతో మెల్లిగా మీరే చెప్పండి, నాకు భయం, నేను రాలేను, నాకు వల్ల కాదు, నాకేం తెలియదు అని చెప్పి మెల్లిగా అలా ఇది చేశాను.
ఓకే. హుహు.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నైంటీ సిక్స్, ఏం భయపడద్దు, నేనున్నాను, నేను చూసుకుంటాను, ఏం అక్కర్లేదనేసి పిలిపిస్తే వెళ్ళాను.
నైంటీ సిక్స్లో
మీరేం భయపడబోకండమ్మా, మీకు అన్నిటికీ నేను ఉంటాను అండగా అని చెప్పారు. ఆ విధంగా ఫస్ట్ టైం ఏమి తెలియని ఒక వ్యక్తికి అలా ఎంపీ ఇది
అవును, తెనాలి నియోజకవర్గం నుంచి.
అసలు వాళ్ళ ధైర్యానికి ఆ నమ్మకానికి నిజంగా నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను.
అవును, అవును. అప్పుడు తెనాలి నియోజకవర్గంలో ఇటుపక్క కృష్ణా జిల్లాలో అవనిగడ్డ కూడా కలిసేది.
అవనిగడ్డ ఉండేది,
అవనిగడ్డ లోక్సభ శాసనసభ స్థానం దాంట్లో ఉండేది, తెనాలి పార్లమెంట్లోకి వచ్చేది.
ఉండేది అవనిగడ్డ ఉన్నది.
అవును.
పైగా వ్యక్తులు కూడా అక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ఉండే వ్యక్తులు వాళ్ళు వీళ్ళు చాలా మంచివాళ్ళు, నన్ను ఆ విధంగా ఆదరించారని కూడా చెప్పచ్చు నేను. తర్వాత నేను నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఏ పనైనా సరే ఎక్కువ నేను వాటర్ మీద ఎక్కువ వర్క్ చేశాను. వాటర్ మరి లేకపోతే ఎట్లా చెప్పండి, దాని మీద ఎక్కువ రోడ్లని ఇంకేంటేంటంటో ఏ పనున్నా కూడా నేను ఢిల్లీ వెళ్ళానంటే అక్కడ నా అదృష్టం కూడా ఏంటంటే అక్కడ ఉండే టాప్ ప్రొడ్యూసర్స్ మలయాళీస్.
అవును. ఓకే. ఓకే.
అప్పటికే మలయాళంలో పెద్ద స్టేజ్కి వచ్చేసాను కదా.
అవును.
వాళ్ళు మేడం ఇరికెడం మలయాళంలో.
మీరేమైనా ఫైల్ పట్టుకెళ్తే వాళ్ళు ఫాస్ట్గా మూవ్ చేసేవాళ్ళు.
అసలు ఏంటండి ఆశ్చర్యం, నేను ఎంత ఇది అవుతానంటే మలయాళంలో మాట్లాడేదాన్ని.
ఓకే.
సార్ ఇదొందు నోకణం సార్, ഞങ്ങളുടെ ആൾക്കാരൊക്കെ ഒരുപാട് కష్టపడుతుంది సార్ అనేసి మలయాళంలో చెప్పేదాన్ని. Don't worry అని చెప్పి చూసి ఓకే అని చెప్పేసేవారు. నేను మళ్ళీ మిగతా పనులన్నీ చూసుకుని నియోజకవర్గానికి వెళ్ళేప్పటికి ఫైల్ రెడీగా ఉండే. ఏం చెప్తారు? ఆ విధంగా ఆఫీసర్స్ అందరూ కూడాను చాలా హెల్ప్ చేశారు.
అవును.
అంతేగాని నా గొప్ప నా ఇది నో, అందరి సహాయం.
అదే. కానీ రాజకీయాల్లో మీరు ఇమడలేకపోయారు అనుకుంటా.
ఇమ్మలేకపోయానంటే అండి ప్రజలు చాలా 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 మంచివాళ్ళు. అంటే రాజకీయ నాయకులకి ఈవిడ ముందు మనం వీక్ అయిపోతున్నాం
ఓకే.
మనం. ఎందుకంటే నాకు రాజకీయ ఆర్టిస్ట్గా మంచి పేరు, రాజకీయంలో కూడా నేను ఉన్నంతలో ఇంతో అంతో మంచిగా చేసుకుంటూ పోతున్నాము. కానీ ఏదో వేషాలు ఏం ఏదో ఆశించి అది చేసి నేను చేసింది లేదు. దాంతో ఈ మనిషిని ఎట్లాగూ అనేసి ఐదారుగురు నాయకులు చేరి డబ్బాలు కూడా మార్చేశారని చెప్పారు. మరి అది ఎంతవరకు ఏమిటో నాకు తెలీదు.
ఓకే.
అంత ఆ విధంగా చేసి మొత్తానికి ఓడగొట్టారు. ఓడగొట్టిన తర్వాత నేనేం ఫీల్ అవ్వలే, ఓకే నాకు అంతవరకే అదృష్టం.
అదే.
నేను రాజకీయాలకు వెళ్ళటానికి కూడా కారణం ఏంటంటే నాకు మనిషిని నన్ను మనిషిని చేసి నన్ను ఒక ఇదిలో నిలబెట్టింది ఎవరు? ప్రజలు. వాళ్ళకి తిరిగి ఏదన్నా ఒక సేవ చేయాలి అనుకునేప్పుడు ఈ అవకాశం దొరికింది.
కాబట్టి ఎంతవరకు వీలుంటుందో అంతవరకు చేసుకుంటూ వచ్చి చివరికి
అదే. NTR గారి పాలనా దక్షత మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉండేది? రాజకీయంగా NTR రామారావు గారి గురించి అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళు కదా.
The best. ఏంటండి ఆయన, ఎక్కడ మీరు చిన్న రిమార్క్ చెప్తారు, ఎక్కడ మచ్చలేని మచ్చలేని ఏకైక వ్యక్తి అని కూడా నేను చెప్తాను. ఎక్కడ అంత ఆ విధంగా ప్రజలకి అనేక మంచి స్కీములు ఇంట్రడ్యూస్ చేయటం అన్నీ బాగా చేశారు ఉన్నంతలో. అదే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బాలకృష్ణ గారు కానీ.
అదే. అవును.
ఇక బాలకృష్ణ గారు గురించి
బాలకృష్ణ గారు అనసూయమ్మ గారు అల్లుడు.
నన్ను చూస్తే చాలు, ఓ అనసూయమ్మతో అంటాడు. చాలా ఆ క్యారెక్టర్ కూడా నేను చాలా భయపడ్డా ఫస్ట్. భయపడి బాబు ఇదేంటి ఫస్ట్ టైం ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్, నా పేరు ఉన్నది కూడా పోతుందేమని భయపడి.
అంటే అహంకారం కూడిన పాత్ర కదా.
అహంకారం ఒక రకమైన కామెడీ కదా అది, ఇన్నోసెంట్ అహంకారం అమాయకంగా సంబంధించింది.
అదే. అవును. అమాయకత్వం మళ్ళీ. అదే అదే.
దానికి బాలకృష్ణ గారండి నా కంటే వయసు ఎంత చిన్నవారు, ఎందుకమ్మా మీరు భయపడతారు, బ్రహ్మాండం మీరు రండి చూడండి మీరు ఇలాగనేసి ధైర్యం చెప్పి ఎంత ఎంకరేజ్ చేశారండి. మరి ఊరికే మనం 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 అనుకుంటే కుదరదు.
అదే.
ఆయన ఎంతో వయసులో చిన్నవారైనా ఆ విధంగా నన్ను ప్రోత్సహించి ఇచ్చేసి మొత్తానికి సూపర్ హిట్ అయింది కదా పిక్చర్.
అవును, సూపర్ హిట్ అయింది.
దాని తర్వాత నారీ నారీ నడుమ మురారి కూడాను బాలకృష్ణ గారే.
నడుము మురారి. అవును.
అది ఈ అనసూయమ్మ గారి అల్లుళ్ళలోనూ ఎంతసేపు నేను పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాను, నేను పెద్ద ఇదే దాని గోల. అదేంటంటే నారీ నారీలో నా అంత అందగత్తే లేదు.
<chuckles>
భలే క్యారెక్టర్స్ రెండు మర్చిపోలేము, రెండు బాగా.
అదే. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నది నారీ నారి నడుమ మురారండి.
ఒక అమ్మాయి పెంపుడు అమ్మాయి లాస్ట్లో తెలుస్తుంది.
ఓకే. అదే కదా నైటీల సన్నివేశం ఏదో. <laughs>
భలే ఇది బాలకృష్ణ గారు ఆ టైంలో రాబోతుంటే అమ్మో అనేసి అది మంచి కామెడీ. అది చాలా బాగా ఆ పిక్చర్ కూడా చాలా పెద్దగా పోయింది.
అదే.
అది
అంటే ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూసి బాలకృష్ణ గారిని చూస్తే మీకు ఏమనిపిస్తూ ఉండేది?
తండ్రికి తగిన తనయుడు, ఏ మాత్రం తండ్రికి ఇది లేకుండా చక్కగా నటనలో కానీ ఈవెన్ అందంలో కానీ, అందంలో ఆయనది ఒక స్టైల్ అందం, ఈయన ఇంకోటి నడవడిలో కానీ ఇతరులను రిసీవ్ చేసే ఇదిలో కానీ గ్రేట్.
అదే. అదే.
మర్యాద ఇచ్చి పుచ్చుకోవటమే.
మీరు చేసిన లాస్ట్ మూవీ ఏదండి?
ఏమో నాకే గుర్తులేదు, ఏదో ఒకటో అరో ఏదో చేశాను, అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు పెద్ద.
మూవీ ఏదన్నా? అంతే. అదే.
దాంతో అసలు వద్దు, నాకు అప్పటికే ఇంట్రెస్ట్ పోయింది. ఏదో కొంచెం ఒత్తిడి మీద ఏదో చేసినట్టున్నాను.
ఓకే.
ఎందుకంటే ఆ వచ్చిన పేరును మనం చెడగొట్టుకోకూడదు.
అదే అవును.
ప్రజలు అంత ఆదరించినప్పుడు దాన్ని మనం చెడగొట్టుకోవటం అంత కరెక్ట్ కాదు.
అదే. అసలు ఇంత ఆరోగ్యంగా ఉన్న మిమ్మల్ని ఆ రకరకాల పుకార్లు వచ్చేసి కొంత ఆందోళనకు గురయ్యారు. అప్పుడు మీ వాయిస్తో ఒక ఇది వచ్చేసరికి
ఏం వాయిస్ అండి, అంత మా నాన్న మా నాన్న వాయిస్ హరిశ్చంద్ర ప్రసాద్. ఇప్పటికీ నాకు అది గుర్తు, అది మర్చిపోలేను.
అదే చండశాసనుడు. పైగా రామారావు గారిని
ఆయన ఇచ్చిన అవకాశం అండి అది, నా గొప్ప కాదు.
అదే అవును.
ఆయన తను ఎక్కడ తగ్గి తగ్గిపోతానో అనే ఆలోచన లేకుండా ఆ క్యారెక్టర్, ఆ సీన్ ఏముందో గ్రేట్.
ఎలివేట్ అవ్వాలి అంతే.
ఎక్కడున్నారో కానీ నిజంగా అలాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది.
అవును. ఎప్పుడన్నా వచ్చేవాళ్ళ మేము ఇంటికి కానీ, లేకపోతే ఏమన్నా మీరు అక్కడికి వెళ్ళటం కానీ, వాళ్ళ ఇంటికి వెళ్ళటం కానీ?
వారిని చూసేదాన్ని, వారి వైఫ్ కూడాను ఉత్తమురాలు.
అదే.
షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను ఎన్ఏటి ఇది వాళ్ళది స్టూడియో, రామకృష్ణ స్టూడియో వద్ద అక్కడ ఈయన చెప్పేవారు, ఆవిడ ఉన్నారు, ఆమె రోజు ఆయనకు భోజనం వేస్తారు, అదే తినేవారు వారు.
అవును.
నేనున్నానని తెలిస్తే గబగబా ఫ్లోర్కి వచ్చేవారు వారు. నాకు కాళ్ళు చేతులు వణికిపోయి, అమ్మ మీరెందుకమ్మా రావటం, నేను వస్తాను కదా అంటే, ఏమి ఎవరు వస్తే ఏమిటి అనేవారు. ఆ మాట ఇప్పుడు మర్చిపోలేకపోతున్నాను. అట్లాగూ అదే చెప్తున్నా, నా అదృష్టం.
అదే.
ఇవన్నీ కూడా అంత మంచివాళ్ళు, పెద్దవాళ్ళు, మంచివాళ్ళు,
బస బసవతారకం గారు కూడా, ఎందుకంటే మగవాడి సక్సెస్ వెనకాల ఆడది ఉందంటారు. చెప్పాలంటే రామారావు గారి సక్సెస్ వెనకాల బసవతారకం గారు.
సందేహం లేదు, సందేహం లేదు, సందేహం లేదు.
పైగా రామారావు గారితో చేశారు, మీరు బాలకృష్ణ గారితో చేశారు. ఇప్పుడు బాలకృష్ణ గారు మంచి స్వింగ్లో ఉన్నారు.
అవును, చాలా మంచి
ఆయన లెగసీని కంటిన్యూ చేస్తున్నారు. ఆయన అరవై ఏళ్ళకి రాజకీయాల్లోకి వచ్చేసారు, కానీ బాలయ్య బాబు రాజ రాజకీయాల్లోనూ సక్సెస్ అవుతున్నారు, సినిమాలో సక్సెస్ అవుతున్నారు.
పెద్ద విషయం,
హోస్ట్గా మళ్ళీ టీవీలో అన్స్టాపబుల్ అని ప్రోగ్రాం జరుగుతుంది, దాంట్లో కూడా ఆయన అద్భుతంగా చాలా యాక్టివ్గా అసలు.
చాలా యాక్టివ్ పర్సన్. అది అందరికీ రాదండి. తండ్రి బ్లడ్ ఉంది కదా, ఆ బ్లడ్
చాలా సంతోషం అండి నిజంగా మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి తీసుకోవడం అనేది. మీరు చాలా ఇంటర్ మీరు అసలు ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లా. తెనాలి నుంచి మీరు సినిమా రంగంలో మీరు ఒక లెజెండ్గా నిలబడిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి గెలిచి పార్లమెంట్కి వెళ్ళటం అంటే మాటలు కాదండి, చిన్న విషయం కాదు అది.
చిన్న విషయం కాదు నిజమే. కానీ ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి పెడుతుంది. అంత ధైర్యంగా ఇవ్వటం చిన్న విషయం కాదు కదండి.
అదే ఇంకా ముందే వెళ్ళుంటే రామారావు గారు మీరు అనుంటే
ఏమీ తెలియదు. రామారావు గారు కబురు చేశారు కదా, రమణమనండి వారు. నేనంటే ఏ బాబు నేను వద్దు బాబు, చెప్పండి మీరే మెల్లిగా చెప్పండి వారితో నాకు, ఎందుకంటే నేను ధైర్యంగా వెళ్ళి నేను రానండి అది చెప్పలేము కదా, పెద్దవారు కదా.
అదే ఎవరు అడిగారు మిమ్మల్ని రమ్మంటున్నారని?
అప్పట్లో ఎవరినో పంపారు.
పంపించారు.
లేదండి మీరు మెల్లిగా చెప్పండి, నాకు భయం, నాకు రాజకీయాలు తెలియదు కదా. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ఏం భయపడక్కర్లేదు, నేనున్నాను అన్నీ చూసుకోవటానికి పిలిచారు.
కానీ మీరు ఆ తెలుగుదేశం పార్టీని వదలకుండా ఉండి ఉంటే ఇంకా
లేదండి అదంతా నాకు ఆశలేం లేవు.
అదే
అది కొంతమంది నాయకులు, అది అన్ని చోట్ల ఉన్నదే గోల.
అదే అవును,
ప్రజలంతా ఎప్పుడూ అభిమానవంతులే, వాళ్ళు చేయలేరు, మనం చేస్తే సహించలేరు.
సహించలేదు.
మనం వెళ్ళింది దేనికి? ప్రజలకు సేవ చేయడానికి.
అవును,
ఆ వేదికల మీద మేము అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, మా జీవితాలు మీకు అర్పించేస్తాం, ఏంటంటే డైలాగ్స్.
అదే
తర్వాత గెలిచిన తర్వాత ఒక్కడు మొక్క చూపించడు, ఎవరో కొద్దిమంది ఓకే.
అవును, అదే
ఎందుకు వచ్చింది ఇదంతాను?
అవును.
హాయిగా నేను నా లిమిట్స్ దాటడం నాకు ఇష్టం లేదు, ఉన్న పేరుని చెడగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు.
ఇప్పుడు ఆయన చేయాలనుకున్న పాత్రలు కానీ, ఇప్పుడు ఎన్టీ రామారావు గారు కృష్ణ పాత్రలు లేదా వెంకటేశ్వర పాత్రలు చేశారంటే అది దైవ సంకల్పం వల్లే చేస్తారు.
ఎవ్వరూ చేయలేరు, ఆయనకి ఆయనే సాటి. ఆ క్యారెక్టర్స్ ఎవరు వేసినా ఇక ఆయన తర్వాత ఆ అందం, ఆ నటన,
అసలు నిజంగా అది అందం రావడం కూడా ఆ పాత్రల కోసం వచ్చినట్టు ఉంది.
ఆ రాముడి వేషం కానివ్వండి, ఆ కృష్ణుడి వేషం కానివ్వండి, చాలా పాత్రలు చేశారు కదా.
పైగా అలాంటి పాత్రలు చేసినప్పుడు నిష్టగా ఉండేవాళ్ళు అంట, కింద పడుకునేవాళ్ళు అంట.
అయ్యో అసలు నాన్ వెజ్ తింటాం కానీ కింద పడుకునేవారట.
అవును, మీరు దానవీర శూరకర్ణలో ద్రౌపదిగా చేసినట్టున్నారు కదా?
అవును చేశా.
చేశారు కదా. అదే అదే.
అది కూడా పెద్ద ఇదే నాకు. నేను భయపడిపోతున్నాను డైలాగ్ చెప్పడం, నాకు చేత కాదు. నేను ఓన్లీ సోషల్ పిక్చర్స్ తప్పితే ఇవన్నీ చేయలే.
ఓకే.
భయపడిపోయి తత్త బత్త తత్త అనేసి అసలు చెప్పలేకపోతున్నా. ఆఫ్ చేయించి దగ్గరకు వచ్చి, చూడండి మీరు భయపడుతున్నారు, నేను చెప్తున్నాను మీరు బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తారు ఈ వేషం. చక్కగా ఇంటికి వెళ్ళి హాయిగా రిలాక్స్ అయ్యి మార్నింగ్ లేచి బాగా చదువుకుని రండి చూడని చూపించలేదు. ఏమండి ఆయన ఆశీర్వాదం చెప్పినట్లే జరిగిందండి. ఫస్ట్ టేక్ ఓకే అయిపోయింది డైలాగ్.
ఓకే.
అట్లాగూ మనుషులు
నవ్వటం అక్కడ మయసభలో సన్నివేశం ఉంటుంది కదా.
అవును. ఏమైనా ఆయన గురించి చెప్పాలంటే ఏది ఎంత చెప్పినా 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 తరగదు. అంటే అదొక ఇది. ఆయన ఏమైనా గొప్ప వ్యక్తులు వీళ్ళంతా.
అవును.
ఈ వేదిక మీద స్పీచ్లు ఇస్తారే చాలా బాగుంటాయి.
అవును.
అదే రెండు ఇద్దరు కింగులు ఫిలిం ఇండస్ట్రీకి, ఇద్దరు ఒకళ్ళకి ఒకళ్ళు.
అంతే. అవును.
నా అదృష్టం నా అదృష్టం ఇద్దరుతోనే యాక్ట్ చేయటే చేసే అవకాశం.
అని కృష్ణా గుంటూరు పక్క పక్కన జిల్లాలే. అవును
మంచి పిక్చర్లు, ఊరికే ఏదో పిక్చర్లు కాదు.
అవును.
మేము టచ్లో ఉంటాం, కాంచనా నేను బాగా.
అదే చాలా సంతోషం అండి, చాలా విషయాలు చెప్పారు నిజం చెప్పాలంటే.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అన్న ఎన్టీఆర్కి నేను,
NTR టీడీ జనార్దన్ గారు మీకు బాగా పరిచయం అనుకుంటా.
టి జనార్దన్ గారు, అవును, మీ అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అవును. Thank you అండి. Thank you.
ఇది వాచ్ చేస్తున్న సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం, నా కళాభివందనాలు.